హరే కృష్ణ. చాలా మంచి ప్రశ్న అడుగుతున్నారు. సో బంగ్లాదేశ్లో మూడు నెలల కిందట ఇస్కాన్ మందిరంపై దాడి చేసి అక్కడ శ్రీ విగ్రహాన్ని కాల్చేశారు. ఎప్పుడేమో భక్తులపైన దాడి చేస్తున్నారు. మరి భగవంతుడు ఎక్కడ? భగవంతుడైతే భగవద్గీతలో చెప్పారు తొమ్మిదో అధ్యాయంలో, కౌంతేయ ప్రతిజానీహి నమే భక్త ప్రణశ్యతే. హే కుంతిపుత్ర, వెళ్ళి ధైర్యంగా చెప్పు, నా భక్తుడికి ఏమి కాదు, నా భక్తుడికి ఎప్పుడు వినాశనం ఉండదు అని. సో దాంట్లో కృష్ణుడు చెప్పారు ఏమని, భక్తుడికి ఎప్పుడు వినాశనం ఉండదు. అది ఎక్కడున్నా సరే ఎక్కడున్నా సరే భక్తుడు ఎప్పుడు కూడా ఆయనకి ప్లస్లో పాజిటివ్లో ఉంటాడు, ప్రాఫిట్లోనే ఉంటాడు. మరి ఇది భగవంతుని పూజించిన తర్వాత భక్తులకు ఎందుకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి? తనని తానే రక్షించుకోలేని భగవంతుడు భక్తుని ఎట్లా రక్షిస్తాడు? సో ఎప్పుడైతే భగవంతుడు అర్చా విగ్రహంలో వస్తారు భక్తుల కోసం, భక్తుల సేవ తీసుకోవడానికి వస్తారు. భగవంతుడు విభు, అనంతుడు, అంత అనంతమైన భగవంతుడు ఒక చిన్న విగ్రహంలో తను ఉండిపోతాడు. తన శక్తిని ఆవృతం చేసి అను భక్తుల యొక్క సేవను తీసుకుంటాడు. ఆయనకి సేవ చేసేవారు అంటే భక్తి మాత్రమే అక్కడ సంబంధం. సో భగవంతుడు కలిగి చూస్తూ ఉంటాడు, అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు ఏం చేస్తున్నారని. మరి భక్తులకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి కదా, ఎట్లా అంటే ఇదే ప్రశ్నని యుధిష్ఠిర్ మహారాజు అడుగుతారు. పదవ స్కందం ఎనభై ఎనిమిదవ అధ్యాయంలో ఎనిమిదవ శ్లోకం ఒకటో శ్లోకంలో అడుగుతారు. శ్రీరాజ ఉవాచ దేవాసుర మనుష్యేషు ఏ భజంతి అశివం శివం ప్రాయస్తే ధనినో భోజ నతు లక్ష్మ్యా పతిం హరిం. ప్రభు, దేవతలు, మనుషులు, రాక్షసులు అందరూ కూడా శివుడికి పూజ చేస్తే మాత్రం వాళ్ళకి చాలా ఇంద్రియ తృప్తిగా వాళ్ళకి కావాల్సిన ఐశ్వర్యం వస్తుంది, అన్నీ వస్తాయి, రాజభోగాలు వస్తాయి. కానీ మీకు పూజిస్తే మాత్రం ఏమీ రావు అని యుధిష్ఠిర మహారాజు అడుగుతున్నారు. సో కృష్ణుడు అప్పుడు ఏం చెప్తున్నారంటే ఎనిమిదవ శ్లోకంలో, శ్రీ భగవానువాచ యస్యాహం అనుగృహ్ణామి హరింషే తద్ధనం శనై తతో అధనం త్యజంత్యస్య స్వజన దుఃఖ దుఃఖితం. ఎవరికైతే నేను ఎక్కువ కృప చూపిస్తానో వాళ్ళ దగ్గర ఉన్నాయన్నీ తీసేసుకుంటాను. వాళ్ళని వాళ్ళ దగ్గర ఇంకా ఏమీ లేదు, వాళ్ళు నాకు తప్ప ఇంకెక్కడా వాళ్ళకి ఆశ్రయం ఉండదు, అలా చేస్తాను నా భక్తులకి. ఇది నా స్పెషల్ ఫేవర్, స్పెషల్ కృప అని చెప్తున్నారు భగవంతుడు. సో భగవంతుడు ఇలా చెప్పడాన్ని మనం ఏమనుకుంటామంటే లేదు, భగవంతుడు మనం ఏం కావాల్సితే అది ఇవ్వాలి, మనల్ని టైంకు టైంకు రక్షించాలి, టైంకు టైంకు మనకు కావాల్సినవి ఇవ్వాలి, అట్లా అదే మన యొక్క తీరు ఉంటుంది. లేదంటే మనం ఏమనుకుంటాం, ఏ భగవంతుడు లేడు అనుకుంటాం. సో దీన్నే భీష్మ పితామహుడు ఏం చెప్తున్నారంటే, ఎత్ర ధర్మాసుతో రాజా గదాపానే వృకోదర కృష్ణో స్త్రీ గాండీవం శాపం సుహృత్ కృష్ణ తతో విపత్. ఎప్పుడైతే యుధిష్ఠిర్ మహారాజు పరిపాలిస్తున్నారు, యుధిష్ఠిర్ మహారాజు ధర్మరాజు, సాక్షాత్ ధర్మరాజు యొక్క కొడుకు ధర్మరాజు.
అతని దగ్గర ఉన్నది వృకోదర గదాధర, అతని దగ్గర గదా పట్టుకుని ఉన్నారు ఎవరు? భీముడు, అంత శక్తిశాలి, వెయ్యి ఏనుగుల బలం. గాండీవం ధరించిన అర్జునుడు ఉన్నాడు. అయినా సరే విపత్తులన్నీ వాళ్ళ చుట్టే ఉన్నాయి. యద్ విజిజ్ఞాసయాయుక్త ముహ్యంతి కవయోపి సహ. దీన్ని అందరినీ అర్థం చేసుకున్న కృష్ణుడు సాక్షాత్ ఉన్నాం కదా, ఇంత పవర్ఫుల్ పర్సన్స్ ఉన్న తర్వాత కూడా ఎందుకు కష్టాలు వస్తున్నాయి అనేది ముహ్యంతి కవయోపి సహ. గొప్ప గొప్ప ఋషులు, మునులు, దేవతలకు కూడా అర్థం కాదు. భగవంతుడి యొక్క ప్లాన్ ఏంటిది, భగవంతుడు ఎందుకు ఇలా చేస్తున్నాడు, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది ఎవరికి తెలియదు. అది భగవంతుడికి మాత్రమే తెలుసు. సో ఈరోజు బంగ్లాదేశ్లో జరిగితే దానికి అట్లీస్ట్ ఏంటంటే భక్తిని మాత్రము ఈ ఇస్కాన్ డివోటీస్ ఎవరైతే జీవితాన్ని ధారపోసారు భగవంతుడి ప్రచారం కోసం, సో భగవంతుడి వాళ్ళని ఇప్పుడు గ్లోరిఫై చేస్తున్నారు. ప్రపంచం అంతా కూడా ఇప్పుడు ఇస్కాన్ అనేది అందరి నోట్లో వచ్చిన అందరి పేర్లో అందరు అందరు గుర్తుపెట్టుకుంటున్నారు. ఒక మంచి ఆదరణ అనేది ఉంది. అందరికి ఇప్పుడు తెలుస్తుంది ఇస్కాన్ ఎంత తన ఇస్కాన్ ఎంత త్యాగం చేస్తున్నది అనేది, ఎంత సేవ చేస్తుంది, దేనికైనా సరే ముందు ఉంటుంది అనేది ప్రస్తుతానికైతే భగవంతుడు దీన్ని వెల్లడిస్తున్నాడు. సో కుంతి మహారాణి కూడా చెప్తుంది, విషాన్ మహాగ్నే పురుషాద దర్శన అసత్సభాయ వనవాస కృచ్ఛద్ మృదే మృదే అనేక మహారథాస్త్రో. ఏ ప్రభు, నేను ఎప్పుడైతే చిన్నగా ఉన్నానో ఎన్నో కష్టాలు ఉన్నాయి, మమ్మల్ని ఇల్లు వదిలి బయటకు పంపించేశారు, బయట ఉంటే అక్కడ ఇల్లును కాల్చేశారు వనవాసంలో, అక్కడ హిడింబ అనే రాక్షసులతో ఫైటింగ్ చేసినాము, అసత్సభాయ కురుసభలో ద్రౌపదిని అవమానించారు, వనవాసం పంపించారు. అంతా అయిపోయింది అనుకుంటే ద్రోణసుతుడు అశ్వత్థాముడు వచ్చేసి బ్రహ్మాస్త్రాన్ని విడిచాడు. ఇన్ని కష్టాలు వచ్చినాయి ప్రభు, ప్రతి కష్టంలో మీరు మాకు సహాయం చేశారు. విపదా సంతు తశాశ్వ తత్ర తత్ర పునర్భవ. ప్రభు ఆ కష్టాలన్నీ మళ్ళీ రాని. ఎవరైనా కష్టాలు పోవాలి అనుకుంటారు, కానీ కుంతి మహారాణి మళ్ళీ అడుగుతుంది. ఎందుకు అడుగుతుంది అంటే ప్రతి కష్టంలో కూడా భగవంతుడు చూస్తుంది. భవతో దర్శనం యత్ స్యాత్ అపునర్భవ దర్శనం. ప్రభు నిన్ను ప్రతి కష్టంలో నేను చూస్తున్నాను. భగవంతుడికి భక్తుడి మధ్య మంచి స్వీట్ ఎక్స్చేంజ్ ఉంటుంది, లవింగ్ ఎక్స్చేంజ్. బయట అది కనిపించదు. కాబట్టి భక్తులు ఏ రూపంలో ఉంటారంటే ఇంకా కష్టాలు కోరుకుంటారు. కష్టాలు ఉంటే భగవంతుని ఇంకా ఎక్కువ ప్రార్థించవచ్చు. సో అది ఇక్కడ మనము తెలుసుకోవాలి. భగవంతుని సేవ కోసం ఎవరైతే వాళ్ళ యొక్క జీవితాన్ని ధారపోస్తారో వాళ్ళు శ్రీకృష్ణుని యొక్క సైనికులు. బార్డర్లో ఎప్పుడైతే యుద్ధం జరుగుతుందో అప్పుడు కమాండర్ చెప్తారు, మార్చ్ ఫార్వర్డ్ అంటే ముందుకు పదండి. అక్కడ యుద్ధంలో పాల్గొనే ప్రతి సైనికుడి యొక్క ప్రాణం అక్కడ పోతుంది గ్యారంటీగా.
అలా ఒకవేళ వాళ్ళు యుద్ధంలో వాళ్ళ ప్రాణం పోతే వాళ్ళకి పరంవీర చక్ర అనే బిరుదు వస్తుంది. లేదు యుద్ధంలో వాళ్ళు గెలిచారు, గెలిస్తే చాలా గొప్ప అవార్డు వస్తుంది. రెండు రకాలుగా వాళ్ళకి బెనిఫిట్. అదేవిధంగా భగవంతుని యొక్క భక్తులు ఇప్పుడు బంగ్లాదేశ్లో ఎవరైతే భగవంతుని కోసం వాళ్ళ యొక్క జీవితాన్ని అర్పించారు, సో భగవంతుని యొక్క సేవలో వాళ్ళ యొక్క ప్రాణాన్ని వాళ్ళు కోల్పోయినా సరే భగవద్ధామం గ్యారంటీ. కాబట్టి దీన్ని ఈ విధంగా మనం చూడాలి. శాస్త్ర చక్షు అంటే మనము ఆపాత దృష్టి అంటారు, ఇంకోటి తత్వ దృష్టి అంటారు. ఎన్ని దారుణాలు జరిగినా సరే ఇదంతా కూడా భగవంతుని యొక్క కృపలాగా మనం భావించాలి. సో ఏదైనా సరే భగవంతుని యొక్క ప్లాన్ ఉంటుంది, దీని వెనకాల మాస్టర్ ప్లాన్ ఉంటుంది. భగవంతుని యొక్క భక్తుల యొక్క గుణగణాలు కీర్తించబడతాయి. అదేవిధంగా భగవంతుని యొక్క భక్తి ప్రచారం అనేది జరుగుతుంది నిర్విరామంగా, కానీ ఎప్పుడూ ఆగదు. హరే కృష్ణ.